Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియోలో అయితే చాలా బ్లౌజెస్ చూపిస్తాను. అండ్ ఆల్రెడీ మీకు thumbnail చూస్తే అర్థమైపోతుంది కదా, net design వేసేటప్పుడు మిషన్లో speed ఎంతవరకు తగ్గించాలనేది కూడా ఇక్కడ నేను క్లియర్గా అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక సింపుల్ డిజైన్ అండి. ఈ కస్టమర్ ఏంటంటే నాకు కట్ వర్క్ కావాలి, మీరు ఏ డిజైన్ వేసినా సరే అని చెప్పేసి అన్నారు. అయితే ఇది రోజ్ ఫ్లవర్స్ డిజైను. నేను ఆల్రెడీ ఒక బ్లాక్ బ్లౌజ్ మీద వేసుకున్నాను. బట్ వాళ్ళకి అలా రోజ్ ఫ్లవర్స్ అలాంటివి అంతా ఏమొద్దు, జస్ట్ సింపుల్గా కావాలి అంటే బాగుంటుంది కదా శారీ క్లాత్ అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే ఓన్లీ కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వేసాను. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చేసింది. అండ్ మీకు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఒక బర్డ్స్ డిజైన్ వర్క్ అయితే కంప్లీట్ అయింది చూపించాను కదా. ఇక ఆ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. శారీ క్లాత్ వర్క్ చేయడం ఒక లెవెల్ అండ్ స్టిచ్చింగ్ చేయడం ఇంకొక లెవెల్. ఎందుకంటే క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు అస్సలు సరిపోదు. అంటే కస్టమర్ పర్సనాలిటీని బట్టి కొన్ని జాయింట్స్ అయితే పడుతూ ఉంటాయి. బట్ ఫైనల్ లుక్ అయితే బాగా వచ్చేసింది అండ్ చూడడానికి నీట్గా ఉంది. అండ్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. డిజైన్ నెంబర్స్ అయితే నేను స్క్రీన్ పైన ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను, ఒకసారి గమనించి చూడండి. అది తెలియక మళ్ళీ నాకు డిజైన్ నెంబర్స్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఒకసారి మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీకు డిజైన్ నెంబర్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇక ఈ బర్డ్స్ డిజైన్ ఫ్రంట్ పార్ట్ కూడా మనకు ఒక సింగిల్ బర్డ్ అయితే వచ్చేస్తుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా అయితే లుక్ వచ్చేసింది. దాని తర్వాత ఇంకొకటి కొత్త కస్టమర్ అండి. మన వీళ్ళు కొత్త కస్టమరు. అయితే వీళ్ళు ఒక పిక్ తీసుకొచ్చి నాకు ఇదే డిజైన్ కావాలి అని చెప్పేసి అన్నారు. ఆ డిజైన్ నేను ఆల్రెడీ ఇంతకుముందు అస్సలు వేయలేదు, అంటే ఎప్పుడూ వేయలేదు ఆ డిజైను. ఇదే కావాలి అని చెప్పేసి అన్నారనమాట. వీళ్ళకి ఏంటంటే నేను చెప్పాను డిజైన్ నేను వేయలేదు, ఫినిషింగ్ ఎలా ఉంటుందో నాకైతే క్లారిటీ అయితే లేదు, డిజైన్ వేసిన తర్వాతనే తెలుస్తుంది, మీరు దానికి ఓకే అంటే వేస్తానన్నాను. ఇది జేసీ క్రియేషన్స్ డిజైనే. ఒకసారి డిజైన్ నెంబర్ కూడా ఇచ్చేస్తాను చూడండి. నీట్గా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ, నేను కూడా హ్యాపీ. ఎందుకంటే డిజైన్ మనం వేసిన తర్వాత ఫినిషింగ్ వస్తే అసలు ఆ కిక్కే వేరే ఉంటుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. మరి మీకు కూడా ఎలా ఉందన్నది కూడా కామెంట్స్లో చెప్పండి. బూటీస్ అయితే మనం నార్మల్గా వేరే డిజైన్ నుంచి తీసుకొని అయితే బూటీస్ వేసాను. రోజ్ ఫ్లవర్స్లో మనకు ఆ రోజ్ ఫ్లవర్ కానీ మధ్యలో లీవ్స్ కానీ ప్రతి ఒక్కటి ప్యాటర్న్ అనేది నీట్గా ఉంది. స్టిచెస్ కూడా థిక్గానే వచ్చేసింది, మరి లూజ్గా అలా అయితే ఏమీ రాలేదు. ఇక నెట్ డిజైన్ అని చెప్పేసి అన్నాను కదా, అదైతే స్టార్ట్ చేశాను. నెట్ డిజైన్, ఈ డిజైన్ ఏంటంటే నాకు రెగ్యులర్గా వచ్చే కస్టమరే వాళ్ళు ఒక రిఫరెన్స్ పిక్ తీసుకొని వచ్చి నాకు ఇదే డిజైన్ కావాలక్క అని చెప్పేసి అన్నారు. డిజైన్ నా దగ్గర ఉన్నది, దాదాపు ఒక వన్ ఇయర్కి ఎక్కువ అయిపోయింది నా దగ్గర ఉంది. బట్ ఆ డిజైన్ చూసినప్పుడల్లా ఇది చాలా హార్డ్గా ఉంది, నేను వేయగలుగుతానో లేదో అని చెప్పేసి నేను అసలు ఎవరికి కస్టమర్స్కి అనేది ఇప్పటివరకు చూపించలేదు. బట్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే వాళ్ళే రిఫరెన్స్ పిక్ తీసుకొచ్చి నాకు ఇదే డిజైన్ కావాలి అని ఖచ్చితంగా అడిగారు. నెట్ డిజైన్ వాళ్ళు ఇంతకుముందు వేరే దగ్గర వేయించుకుంటే అస్సలు క్లియర్గా అయితే వేయలేదంట. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీళ్ళకి ఒక నెట్ డిజైన్ వేసి ఇచ్చాను, అది నచ్చింది కాబట్టి మీరు ఆల్రెడీ ఇంతకుముందు నెట్ డిజైన్ వేసి ఇచ్చారు కదా, ఇది కూడా నెట్ డిజైనే, నాకు ఇలానే కావాలక్క అని చెప్పేసి అంటే ఓకే ట్రై చేద్దాం అంటే కొంచెం మనసులో ఎలా వేస్తాను ఏంటిది అని చెప్పేసి అనుకున్నాను. బట్ ట్రై చేద్దాం, ఏదైనా ట్రై చేస్తూ ఉంటేనే కదా మనకు ఒకటొకటి నేర్చుకుంటూ ఉంటాము. ఎవరికి ఏది మనకు స్టార్టింగ్ నుంచి అయితే రాదు, ఒక్కొక్క పాయింట్ అనేది నేర్చుకుంటూనే వస్తూ ఉంటుంది. అలా ఈ డిజైన్ అయితే ఫినిషింగ్ వైజ్ అయితే చాలా నీట్గా వచ్చింది. బట్ మనము నెట్ కట్ చేస్తాం అంటే పైన క్లాత్ కట్ చేస్తాం కదా, చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ మీకు నెట్ కూడా చూపిస్తాను చూడండి. నెట్ ఈ మధ్య ఏంటంటే పల్చగా ఉంటుంది కాబట్టి నేను డబల్ లేయర్ పెడుతున్నాను. ఎప్పుడు మనం సింగిల్ లేయరే పెట్టి చూపిస్తూ ఉంటారు చాలామంది. నేను కూడా స్టార్టింగ్ ఒక బ్లౌజ్కి అనుకుంటాను సింగిల్ లేయరే పెట్టాను. బట్ నాకు అది వేసిన తర్వాత ఐడియా వచ్చింది, సింగిల్ పెట్టొద్దు డబల్ పెట్టాలి అని చెప్పేసి. ఇక సెకండ్ టైం నుంచి వేసినప్పటి నుంచి ఏంటంటే నెట్ డబల్ పెట్టి వర్క్ అయితే చేస్తున్నాను. అలా వేయడం వల్ల ఏంటంటే కొంచెం అక్కడ బ్లౌజ్ దగ్గర ఏంటంటే థిక్నెస్ ఉంటుంది అండ్ వర్క్ కూడా గ్రిప్ ఉంటుందన్నమాట. అయితే ఈ డిజైన్ వేసేటప్పుడు మాత్రం మనకు మొత్తము నాట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మీకు నవారా కుట్టు అంటే తెలిసే ఉంటుందా? మరి నాకైతే తెలీదు. నేను కూడా అంటే ఈ డిజైన్ వేస్తున్నాను కదా, దీనిపైన ఫస్ట్ టైం చూశాను. రీసెంట్గా నేను ఒకరిని అడిగితే వీళ్ళు ఇది నవారా కుట్టు, ఇలా మనకు స్టిచ్ పైన స్టిచ్ వస్తూనే ఉంటుంది అని చెప్పేసి ఒక ఫ్రెండ్ అయితే చెప్పిందనమాట. ఇలాంటి డిజైన్స్ వచ్చినప్పుడు ఏంటంటే స్టిచెస్ అంటే మీకు డిజైన్ అనేది ఎక్కువగా కనిపించదు, బట్ స్టిచెస్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ టైం టేకింగ్ డిజైన్ కూడా అవుతుందన్నమాట. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నెట్ డబల్ లేయర్ వేశాను, బ్లౌజ్ కలర్దే నెట్ ఉంది కాబట్టి మీకు ఇక్కడ సపరేట్గా అనేది కనిపించట్లేదు. అయితే వర్క్ అనేది మనకు శారీ క్లాత్ తోటి వర్క్ చేశాను, అంటే శారీ కలర్ కాంబినేషన్ వేశాను కాబట్టి సేమ్ కలర్ నెట్ ఉన్నా ఓకే, ఫైనల్ లుక్ అనేది బాగా వచ్చేసింది. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే నేను డిజైన్ నెంబర్ కూడా ఇస్తాను అండ్ శారీ ఎలా ఉంది, టోటల్ బ్లౌజ్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. ఇలా నెట్ ప్యాటర్న్కి అయితే మధ్యలో ఏంటంటే ఇలా కటింగ్ కటింగ్ లాగా వచ్చేస్తుంది. బట్ నీట్గా వచ్చిందండి, ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. బట్ కొన్ని డిజైన్స్ ఏంటంటే మనము ఒక్క రోజులో అయితే కంప్లీట్ చెయ్యలేము. నేనైతే హెవీ డిజైన్స్ అయితే అసలు ఒక్క రోజులో అయితే నాకైతే కాదు. ఒకరోజు ఒక హ్యాండ్ వేసి ఇంకొకటి సగం హ్యాండ్ కంప్లీట్ చేశాను. ఇక అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి నెక్స్ట్ డే ఇంకా సగం హ్యాండ్ ఉంది కదా అదైతే కంప్లీట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. అందరూ చూసే వాళ్ళు ఏమనుకుంటారు అంటే మిషనే స్టిచ్ చేస్తుంది కదా, వన్ అవర్కి ఒక బ్లౌజ్ అయిపోతుంది, డైలీ పది బ్లౌజుల వరకు చేస్తారు, మీరు డైలీ వేలల్లో సంపాదిస్తుంటారు అని చెప్పేసి ఇలా అంటూ ఉంటారు. తెలియని వాళ్ళు, వర్క్ అంటే కంప్యూటర్ వర్క్ గురించి తెలియని వాళ్ళు అలా అంటూ ఉంటారు. రీసెంట్గా నాకు ఎవరో ఒకరు అన్నారు ఈ మధ్య, వన్ అవర్కి ఒక బ్లౌజ్ స్టిచ్ చేసేస్తావా, అలా డైలీ టెన్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తావా అని చెప్పేసి అడుగుతున్నారు. డైలీ మనం టెన్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చెయ్యాలి అన్నా కస్టమర్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదా. ఎవరికి ఉంటే చెప్పండి, డైలీ టెన్ టెన్ బ్లౌజెస్ అన్ని ఆర్డర్స్ ఉండదు అండ్ అంతవరకు అయితే చేయలేము. టూ బ్లౌజెస్ వరకు చెయ్యొచ్చు. ఇలా హెవీవి మాత్రం టూ డేస్కి వన్ బ్లౌజ్ మాత్రమే అవుతుంది కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మీకు స్టిచెస్ అండ్ వర్క్ చూపిస్తాను చూడండి.
ఇప్పుడు అక్కడ ఫ్లవర్ అనేది మీకు స్టిచ్ అవుతుంది కదా, ఆ ఫ్లవర్ మొత్తం అంటే గోల్డ్ కలర్ జరీ వచ్చింది కదా, అది నవారా కుట్టు. దాని మధ్యలో ముడికుట్టు లాగా వచ్చేస్తుంది. అంటే శారీ కలర్ కాదు, ఓన్లీ సెల్ఫ్ కలర్ ఇచ్చేసాను అనమాట. మనకేంటంటే కాంబినేషన్స్ అనేటివి ఎక్కువగా లేనప్పుడు మనం ఇలా కాంబినేషన్స్ అనేటివి సెట్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఆ శారీలో ఉన్నవి మాత్రమే పెట్టాలి, మరి ఎక్స్ట్రా అంటే వేరే కలర్స్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ అయితే ఒప్పుకోరు. మీకు ఇక్కడ శారీ కూడా చూపిస్తాను కదా, అప్పుడు చూడండి. ఇక ఫైనల్గా ఏంటంటే టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చేసింది. Net design వేసేటప్పుడు మిషన్ speed ఎంత పెట్టాలి అనే పాయింట్కి వచ్చేస్తే, నేనైతే నార్మల్గా ఏ డిజైన్ వేసినా సరే సెవెన్ ఫిఫ్టీ పెట్టి వర్క్ అయితే చేస్తూ ఉంటాను. మనకు అక్కడ మిషన్లో థౌజండ్ వరకు ఉంటుంది. బట్ నేను నైన్ హండ్రెడ్ కూడా పెట్టాను, థౌజండ్ కూడా ఎప్పుడు పెట్టాను. సెవెన్ ఫిఫ్టీ లేదు అంటే లాస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్, అంతకంటే ఎక్కువైతే నేను పెట్టాను. ఇక not work లేదంటే ఇలా net design వచ్చేటప్పుడు అనేది speed చూసుకొని తగ్గిస్తూ ఉంటాను. బట్ ఫైనల్గా net design వేసేటప్పుడు మాత్రం ఒక ఫైవ్ హండ్రెడ్ లేదంటే ఫైవ్ ఫిఫ్టీ వరకు పెట్టి వర్క్ చేయండి. అందులోనూ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న ఈ డిజైన్కి మాత్రం కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ పెట్టండి. ఎందుకంటే నెట్ మీదనే మొత్తము not work వచ్చేసింది. చిన్నగా మీకు ఇక్కడ దగ్గర నుంచి నేను డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. అంటే చాక్లెట్ కలర్లో not work వచ్చేసింది. గోల్డ్ జరీతోటి మనకు మొత్తం నవర కుట్టు అని చెప్పాను కదా, అలా చిన్న చిన్న లీవ్స్ లాగా అయితే వచ్చేస్తుంది. కాబట్టి నెట్ పైన అంత థిక్ స్టిచెస్ అనేటివి స్పీడ్గా వర్క్ జరుగుతూ ఉంటే నెట్ అనేది చినిగిపోతుంది. అలా నెట్ చినిగిపోయినప్పుడు ఏంటంటే మళ్ళీ మనము ఇంతకుముందు చేసిన వర్క్ అంటే ఆ నెట్ ప్యాటర్న్ పైన రాకముందు మిగిలిన వర్క్ చేస్తాం కదా, అంతవరకు టైం వేస్ట్ అవుతుంది. నెట్ తీసుకురావాలి అండ్ క్లాత్ తీసుకురావాలి, థ్రెడ్ కూడా వేస్ట్ అయిపోతుంది. మన టైం కూడా చాలా ఇంపార్టెంట్ కదా సీజన్ టైం ఉన్నప్పుడు మాత్రం, అందు గురించి చెప్తున్నాను. దానికంటే బదులుగా కొంచెం speed తగ్గించి కొద్దిగా స్లోగా వర్క్ చేసుకుంటే సరిపోతుంది కదా, అది నా ఒపీనియన్ అండి. లేదు నాకు వర్క్ స్పీడ్గానే కావాలి, నేను తొందరగా వర్క్ చేసి ఇచ్చేసేయాలి, నేను స్పీడ్గానే పెట్టుకుంటా అంటే అది మీ ఇష్టం, నేనైతే చెప్పలేను. బట్ కొత్తగా వర్క్ చేసే వాళ్ళు మాత్రం ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, మీకే డిజైన్స్ అనేటివి నీట్గా వస్తుంది. ఫైనల్గా ఇందాక శారీ చూపించాను కదా, ఆ శారీలో కాంబినేషన్స్ లేకపోయినా మనం దాంట్లో ఉన్న డార్క్ లైట్ కలర్స్ తీసుకొని బ్లౌజ్ సెల్ఫ్ కలర్ తీసుకొని అయితే వర్క్ చేశాను. ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. ఇక ఫినిషింగ్ చేయడానికి కూడా ఇలాంటి డిజైన్స్కి అయితే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆ not work కింద, ఆ ఫ్లవర్స్ కింద ప్రతి ఒక్కటి ఫ్యూజింగ్ పేపర్ అనేది నీట్గా తీయాలి. ఎక్కడ నెట్కి అనేది ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే చేయాల్సి వస్తుంది. ఫినిషింగ్ టైం పడుతుంది, వర్క్ టైం పడుతుంది ఫైనల్గా, అందుకే బడ్జెట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న బ్లౌజెస్ అనేటివి కస్టమర్ నాకు రెండు బ్లౌజులు ఆర్డర్ ఇచ్చారనమాట. ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ వర్క్ చేసి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ కూడా వర్క్ చేశాను. ఇవి రెండు బ్లౌజులు వేసిన తర్వాత నాకు కూడా పర్సనల్గా చాలా బాగా నచ్చిందని చెప్పేసి రీసెంట్గా నేను ఒక ఫంక్షన్కి అయితే ఈ బ్లౌజ్ వర్క్ చేసుకొని స్టిచ్ చేసుకొని స్టేటస్లో పెట్టాను పిక్స్ అనేటివి. అందరికీ చాలా చాలా నచ్చింది. అది డిజైన్ అంటే నా కాంబినేషన్ శారీ ఎలా ఉందనేది కూడా మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో అయితే చూపిస్తాను.
ఇక మీకు ఇవన్నీ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి బ్లౌజ్ డిజైన్స్ అన్నీ తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాను. Thank you, thanks for watching. Okay, bye.